గత యాసంగిని దృష్టిలో ఉంచుకొని రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ధాన్యం కొనుగోలుకు పటిష్ట చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ ఎస్ హరీష్ అధికారులకు సూచించారు. బుధవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై మెదక్ శాసనసభ్యురాలు పద్మా దేవేందర్ రెడ్డితో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షిస్తూ వానాకాలం పంట కోతలు మొదలైనందున రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేయుటకు గురువారం నుండి జిల్లాలో 311 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. జిల్లాలో 5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అంచనా వేయటం జరిగిందని, అందుకనుగుణంగా కొనుగోలు కేంద్రాలలో ఎలక్ట్రానిక్ తూకం యంత్రాలు, గన్ని బ్యాగులు, టార్పలిన్లు, తేమను కొలిచే యంత్రాలు, ప్యాడీ క్లీనర్లు అందుబాటులో ఉంచవలసిందిగా అధికారులకు దిశానిర్దేశం చేశారు.
కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇస్తే.
సో అది మన పరశురామ్కి పెట్టామండి. వాళ్ళు ఏఈఓస్ జాగ్రత్తగా.
సెంటర్స్లో కూడా పెట్టాల్సి వస్తుంది.
పెట్టండి.
అదే ఇన్ఫర్మేషన్
తీసుకొచ్చి మనం ఆల్రెడీ తీసుకున్న తర్వాత రైతులకి
బట్ టార్పాలిన్ ఎట్లా వేయాలో కొంచెం మీరు చెప్తే బెటర్.
జియోలో కూడా ఇచ్చారు సార్ క్లియర్గా.
వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి.
మన జియోలో కూడా in the name of అక్కడే పెట్టుకోవచ్చు అని ఇచ్చారు సార్ క్లియర్.
ఏమని
లాస్ట్ టైం మనకి రాలేదు.
టార్పాలిన్ బాగా కట్టేసి రాళ్ళు కట్టాలి.
మంచిగా చేసేసి టైట్ చేసేసి వాటిని ఎట్లా కట్టాలో కూడా తెలుసు.
మనకి ముందర అక్నాలజ్మెంట్ ఇస్తే సెంటర్లో ఉన్నా మనకేం ప్రాబ్లం కాదు, ఆయన రెస్పాన్సిబుల్ వెళ్ళిపోతుంది.
అంతే కదా, వాళ్ళు వెళ్ళిపోతారు.
మన మిల్లర్లకి
అదే ఆయన అలా చేస్తారు, నో ప్రాబ్లం.
చేసేద్దాం ఈసారి.
పాటిల్ సార్
నేను
జితేష్ పాటిల్.
మన దగ్గర చేస్తారు, మన దగ్గర చేస్తారు.
పర్టికులర్గా కామారెడ్డే తీసుకుందాం మనం ఈసారి.
అయితే మీరు కూడా రిక్వెస్ట్ చేయొచ్చు.
ఇదేం చేసిండ్రు మరి? ఫార్మర్స్కి ఒక ట్రాక్టర్ కూడా
ఇది ప్రెషర్ బట్టి చేద్దాం మేడం. ఇనిషియల్ అయితే చేద్దాము ఖచ్చితంగా.
మనకు ఒకవేళ లారీలు అవైలబిలిటీ తగ్గితే, బాగా ఇబ్బంది ఉంటే మీ ట్రాక్టర్లు కూడా యూజ్ చేసుకొని దాన్ని కూడా చేసేస్తాం.
మనకి 20 డేస్ తర్వాత మనకి థర్డ్ వీక్లో హెవీ ఉంటుంది మేడం, అప్పుడు.
అప్పుడు కొన్నప్పటికీ కూడా వాళ్ళు పర్మిషన్ ఇప్పుడు ఇచ్చినప్పటికీ కూడా దానికంటే ఎక్సెస్ మనకు ప్యాడీ వస్తూ ఉంది.
అప్పుడు ఎలా?
దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కొనడం కోసం అంగీకారం చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఏవైతే రూల్స్ ఉంటాయో ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్స్ దగ్గర ఏవైతే రూల్స్ మ్యాచర్ కావచ్చు, మ్యాచర్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా ఎక్కడైతే సెంటర్ల దగ్గరికి ఒకేసారి వడ్లను తీసుకురాకుండా విడతల వారుగా వడ్లను తీసుకొచ్చినట్టయితే ప్యాడీని.